కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఒక 5 రోజులు తక్కువ సంవత్సరం కావస్తుంది.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించానని మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఆయన ఆలోచన మేరకు అందరినీ కలుపుకొని ముందుకు పోవటం జరిగింది. ఇంకా ఎవరన్నా మనస్పర్ధలున్నా, ఆలోచనలో ఒక క్లారిటీ లేకపోయినా మేమైనా ముందుకొస్తాం, మీరైనా నేదురుమల్లి బంగ్లా ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి. అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి మార్చి ఏప్రిల్లో జరగబో ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. ఇక్కడి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి మద్దతు కోరుతున్నాను. ఇంకో 10-15 రోజుల్లో ఈ టౌన్ గడప గడప ప్రోగ్రాం అనేది పూర్తవుతుంది. అలాగే రాజకీయ యుద్ధం మొదలవుతుంది. వివిధ పార్టీలు ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంది. ప్రలోభం ఎందుకంటున్నానంటే, ఎలక్షన్ టైంకి మాట చెప్పి అయిన తర్వాత ఆ మాట మీద నిలబడకుండా తప్పించుకుని తిరిగే పార్టీలు ఇప్పటికే మీరు చూసుండారు. రేపు మళ్ళా వస్తారు.
ఎవరికి తట్టని ఆలోచన మండల స్థాయినిచ్చి గ్రామ స్థాయికి గవర్నెన్స్ని తీసుకుపోవటం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు. అది చాలక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టడం జరిగింది. పథకాల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరింది. వారి బతుకులు బెటర్ అవ్వాలని, బాగుపడాలని పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు. డిగ్రీ చదివే వారికి ఫుల్ రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు. వైద్యంలో 17 కొత్త కాలేజీలు పెట్టారు. ఇప్పటి వరకు 11 ఉంటే ప్రతి హాస్పిటల్లో స్టాఫ్ను నియమించడం జరిగింది. పరికరాలు అమర్చడం జరిగింది. నాడు నేడు కింద రూపురేఖలనే మార్చారు. ఇవన్నీ అభివృద్ధిలో ఒక భాగం. అభివృద్ధి జరగలేదు అంటారు, డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంటారు. ఇప్పుడు మొదలేం పెట్టారు? ఇప్పుడు నేను దారిలో ఒక ఇంట్లో చూసిన, గ్యారంటీ బాబు షూరిటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ఏమ్మా ఎవరు పెట్టారు ఏంటిది అని ఒక పెద్ద ఉంటే అడిగిన, నాకు తెలీదయ్యా, మీలాగా ఎవరు రాలేదు మా ఇంటికి, ఎవరో వచ్చి అతికిచ్చేసి పోయారు అన్నారు. మేము చెప్పింది చేసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి చేసామని చెప్పగలుగుతున్నాం. తప్పులు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవడానికి కూడా అవకాశంగా భావించి ముందుకు వెళ్తున్నాం. అదే తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చింది, తప్పింది. ఇది వరకు అందరికీ తెలిసిందే. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. లోకేష్ బాబుకి తప్ప ఇంకెవరికి జాబ్ రాలా. ఈసారి మళ్ళా మొదలుపెట్టారు. డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు. అమ్మఒడి. ఇప్పటి వరకు ఉన్న రాజకీయ పార్టీలు ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, అందులో బడుగు బలహీన వర్గాలని, అణగారిన వర్గాలని సంబోధించేవాళ్ళు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మన ముఖ్యమంత్రి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నినదించి సొంతం చేసుకున్నాడు, హక్కును చేర్చుకున్నాడు. కని విని ఎరిగిన రీతిలో బీసీలు ముందుండాలి అని 68 చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగింది. క్యాబినెట్లో కానీ ఎలాంటి నామినేటెడ్ పోస్టులో కానీ సామాజిక దృక్పథంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే పెద్దపీట వేయటం జరిగింది. దానిలో భాగంగా సాధికార సామాజిక బస్సు యాత్రని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు 3 ప్రదేశాల్లో ఒక నెల రోజులుగా జరుగుతుంది. వెంకటగిరి నియోజకవర్గంకి పై వారం, పై శుక్రవారం అంటే జనవరి 5 ముగ్గురు నలుగురికైనా ఇస్తామని లెక్కలు కడుతున్నారు. ఇచ్చిన మాట తప్పడం తెలుగుదేశం నైజం. మాట మీద నిలబడి కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా వెరవక బెదరక నా ప్రజలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ సంక్షేమ పథకాలు ఆ సమయంలో కూడా అందించి చాలా క్లిష్టమైన పరిస్థితి, మన రాష్ట్ర స్థితిగతులు కూడా సరిగా లేకున్నా కూడా ప్రజలు బాగోగుని దృష్టిలో పెట్టుకొని సాయం అందించడం చాలా ఉపయోగపడింది. ఆ సమయంలోనే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ సిబ్బంది చాలా బాగా పనిచేశారు. I salute them once again. ఇలాంటి అధినేత అడుగుజాడల్లో నడుస్తూ ఆ పార్టీ అభ్యర్థిగా రేపు వెంకటగిరి నియోజకవర్గంలో నిలబడి మీ మద్దతుతో గెలిచి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని మీకు సేవ చేసే భాగ్యం కలిగించాలని అందరినీ వేడుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.